నేను ఫ్లాక్స్ ఆయిల్ వాడాను, ఆలోవేరా, ఆమ్లా ఆయిల్, కొలాజాను. ముడుకుల నొప్పులు ఎక్కువగా ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. వెయిట్ తగ్గడానికి కానీ మిగతా కూడా వాడదామని ట్రై చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు కొంత నమ్మకం తక్కువైంది, బయట వాళ్ళకి ఎక్కువ నమ్మకం వచ్చింది నా మీద. వాళ్ళు కూడా మెడిసిన్ చాలా మంది వాడుతున్నారు, బాగుంది. ఫుడ్ క్రీమ్, గ్యానో పేస్ట్ గురించి మంచి రిజల్ట్ వచ్చింది, అడుగుతున్నారు గ్యానో పేస్ట్.
ఓకే మేడం, నెక్స్ట్ ఇయర్కి ఏం కావాలి చెప్పండి.
సార్ ఇంకా అదేం ఆలోచించలేదు, కానీ మంచి హెల్త్ అందరికి ఇద్దామని ముందుగా ట్రై చేస్తున్నాను.
ఒకటి డబ్బులు కావాలా మనీ కావాలా?
అది అవుతే ఆ అమౌంట్ ఆటోమేటిక్గా ఎలా వస్తుంది
అది ఎంత అండి, ఎంత కావాలి? ఒక నెంబర్ చెప్పండి, రాసుకోవాలి.
అది.
అందుకని
మీరు ఏం చెప్తే అది వస్తుంది.
50,000, 25,000, 1,00,000 రూపాయలు కావాలా?
ముందు 50,000 తీసుకుందాం సార్.
50,000 కావాలండి, రాసుకోండి. All the best madam.
తర్వాత ముందుగా
Okay madam, Lakshmi గారు ఆల్రెడీ మాట్లాడారు, చక్కగా మీ డ్రీమ్ చెప్పండి.
నాకు main Saraswati madam, Shyamala madam, Varalakshmi madam బాగా support
నా పేరు లక్ష్మీవాస్ అండి.
Super madam,
sir.
Arilova నుంచి వచ్చాను నేను. నేనైతే ఫస్ట్ నా గురించే నేను స్టార్ట్ చేశాను కాబట్టి నా కాలు నొప్పుల గురించి ఆలోవేరా ఒకటి, ఆమ్లా ఒకటి, ఫ్లాక్స్ ఆయిల్ ఒకటి వాడాను, కొలాజిన్ ఒకటి వాడాను. నాకు మాత్రం 20 రోజుల్లో మంచి రిజల్ట్ వచ్చింది. అదే నాకు కన్ఫాము. కానీ నెక్స్ట్ ఇయర్ గురించి మాత్రం ముందే నేను ఆలోచించుకున్నానండి. 1 lakh మళ్ళీ డిసెంబర్కి 1 lakh నేను నా చేతిలో తీసుకోవాలి.
super madam, super, all the best.
నా పేరు దీప అండి. నా ప్లేనర్ Varalakshmi madam, Saraswati madam, PV Lakshmi madam గారికి అందరికీ కూడా నా వందనాలు. అయితే నేను ఫస్ట్ టైము కాళ్ళు బాగా నొప్పి వచ్చేసేవండి, కాళ్ళు కింద పెట్టలేకపోయేదాన్ని. అయితే ఏం చేయాలా అనుకునేదాన్ని. వరలక్ష్మి మేడం ఫోన్ చేస్తే ఫుడ్ క్రీమ్ చెప్పారు, అది తీసుకున్నాను. అది తీసుకొని వన్ నైట్ రాశాను. మార్నింగ్ కల్లా నాకు చాలా బాగా అనిపించింది, ఏదో మిరాకిల్ జరిగినట్టుగా అనిపించింది. సో అది బాగుంది అనిపించి నేను వాడుతున్నాను. అలాగే ఆయిల్ వాడుతున్నానండి, ఫ్లాక్స్ ఆయిల్ వాడుతున్నాను. ఇవన్నీ నాకు బాగున్నాయి. వెయిట్ తగ్గడానికి వాడుతున్నాను, వెయిట్ తగ్గాను అనుకుంటున్నానండి. Thank you.
Dream చెప్పండి, డ్రీమ్ చెప్పండి సార్ చెప్తారు.
నా డ్రీమ్ 1 lakh అండి.
అబ్బా బాబా, అందరు కాపీ కొట్టేస్తారు. 1 lakh ఎవరు తగ్గట్లేదు అసలు. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ మీ అందరికి వచ్చేస్తుంది.
Good morning Vestige.
Good morning
నా పేరు రామకృష్ణ, మాది చీడికాడ మండలం, జైజవరం. నేను హెయిర్ ఆయిల్ వాడాను, హెయిర్ ఊడిపోయేది నాకు. హెయిర్ ఆయిల్ షాంపూ ఇచ్చారు మేడం, రమణి మేడం. ఆయిల్ వాడాక నాకు బాగానే తగ్గింది, హెయిర్ ఊడడం ఆగిపోయింది. తర్వాత నెక్స్ట్ నేను బ్యాక్ పెయిన్కి మెడిసిన్ ఇచ్చారు నాకు. మెడిసిన్ సరిగ్గా తెలియదు నాకు. నేను వాడింది కాక నేను చాలామందికి ఆల్రెడీ వాడిస్తున్నాను. షాంపూలన్నీ, పేస్ట్లు, అదే పేస్టు, హెయిర్ ఆయిల్, కాళ్ళ నొప్పులకి ట్యాబ్లెట్స్ కూడా వాడిస్తున్నాను ఆల్రెడీ. వైజాగ్లో, తర్వాత చోడవరంలో, చీడికాడ ఆ ఏరియా మొత్తం నేను చూస్తున్నాను మేడంతో పాటు వెళ్ళి. నా డ్రీమ్ ఏంటంటే నెక్స్ట్ 1 ఇయర్లో కార్ ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నాను.
సూపర్. కొంచెం ముందుకు వచ్చండి, మీరు ముందుకు వచ్చండి, మీరు వెనక్కి వెళ్ళండి సార్, ముందుకు రండి, మీరు ముందుకు రండి.
Good morning Vestige. Good morning Vestige. నా పేరు ఆనంద్ అండి. మా అప్లై రేవతి.
మర్చిపోయారా?
సిగ్గుపడుతుంటే చెప్పండి, గట్టి చెప్పండి.
మా అప్లైన్ సావిత్రి మేడం. సావిత్రి గారు.
సావిత్రి గారు.
కొత్తూరు టీం అండి మాది, Ravana team. Ravana sir మా టీము.
రమణ సార్ గారు మీ అప్లైన్ సూపర్ అయితే.
మా అప్లైన్ రమణ టీం సార్. నేనంటే మా అమ్మగారి గురించి వచ్చానండి. హెల్త్ ఇష్యూస్ వల్ల, బ్లడ్ తగ్గడం వల్ల, దానివల్ల నేను రావడం వల్ల 1 ఇయర్ నుంచి మా బావగారు చెప్తున్నారు. కానీ నేను ఆ తర్వాత జాయిన్ అవుదాంలే, తర్వాత జాయిన్ అవుతాను, 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను మేడం. సరేలే ఒకరోజు అలాగా అనుకుంటే మా బావగారు ఏమో కలిశారు. బావగారు అవుతారండి రమణ గారు. కలిస్తే ప్రతిసారి కలుస్తున్నాం కానీ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను మేడం. అప్పట్లో ఆలోచించేసి మా అప్లైన్ కూడా జాయిన్ అవ్వచ్చు కదా, సింపుల్గా ఉంటుంది, ఏం అవ్వదులే, నీకు ఆదాయం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, దానివల్ల ఫ్యూచర్లో 10 మందికి ఉపయోగపడవచ్చు అని అందరికీ చెప్పారు మేడం. అలాగా నేను కొద్ది రోజులతో అలాగా 1 ఇయర్ వెయిట్ చేసేసాను మేడం. చేసిన తర్వాత వేరే దీంట్లో కూడా నేను చేశాను. దానిలో కూడా ఇంత కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల పైకి రాలేదు మేడం. 1 ఇయర్ తర్వాత మళ్ళీ జాయిన్ అయినాను. జాయిన్ అయిన 4 మంత్స్కే నేను మా అమ్మగారికి వాడాను మేడం. దానివల్ల కూడా బాగానే ఉంది మేడం మా ఆరోగ్యం. అలాగా నేను వేరే 10 మందికి ఇచ్చాను మేడం. విజయవాడ కూడా వెళ్ళాను మేడం. విజయవాడ వెళ్ళి iron, protein powder, hair oil, జ్ఞానం పేస్టు, ఆమ్లా అవన్నీ ఇచ్చాను మేడం. మంచి రిజల్ట్ అని చెప్పారు మేడం విజయవాడ కూడాను.
డ్రీమ్ చెప్పండి.
నా డ్రీము 1 ఇయర్లో కారు ఇచ్చేవారు.
1 ఇయర్లో కారు అండ్ ఇన్కమ్ వద్దా? మరి పెట్రోల్ అది వేయాలి కదా.
ఇంకా వస్తే వేయాలి సార్, 1 lakh sir.
1 lakh super, తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు.
ఇన్కమ్ అండి. మీరు పక్కన నుంచి ఉండండి, పైన ఉంటుంది, పైన ఉంటుంది.
ఆవిడ వేరే మాట్లాడతారా?
మీరు మాట్లాడతారా? ఓకే.
నా పేరు శ్రీనండి. నాకు యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే ఈశ్వర్ సార్ని కలిశాను సార్. కలిసిన తర్వాత మెడిసిన్ అది ఓడి బోన్స్ అయ్యి ఇరిగిపోయింది, అయిపోయింది, ప్రమాదం అయిపోయింది అనుకున్నాం. అలాంటిది పట్టేస్తున్నా సార్ అంటే పలానా పలానా మెడిసిన్ తీసుకో, అవి ఓడు, దాన్ని బట్టి సేవ్ అవుతావు అని చెప్తే అవి ఓడుతున్నాను సార్, క్లియర్ అయ్యింది. ఈ పేస్ట్ ఉందిగా, ఈ షాంపూలు అనగా తీసుకున్నాను ఇంట్లోకి, ఆయిల్ కూడా తీసుకుంటున్నాం. అన్నిటికి వెయిట్గా అన్నిటికి క్లియర్గా ఉంది. షుగర్ 260 ఉండేది నాకు. అయితే ఈ ఓటుని బట్టి, ఈ క్యాప్సూల్ ఓని బట్టి నాకు 180కి వచ్చింది.
మీరు డ్రీమ్ చెప్పలేదు,
అంతే, ఎంత వచ్చింది చాలు.
అదే మీరే పక్కన నుంచోండి, నేను చెప్తారు మరి.
అయ్యో చాలు
ఆవిడ కారు వేరే చేస్తారు.
చాలండి, ట్యాప్ వస్తుంది.
నేను చెప్తాను అంటారు, ఆవిడకి ఇచ్చేయండి.
మీరు ఏమో వాడారు కదా చెప్పండి, ఎంబీసీలో కూడా చెప్పండి.
మీ పేరు చెప్పండి, ముందుకు రండి, ముందుకు రండి. లక్ష్మీ మేడం మాట్లాడితే లేడీస్ గొప్ప అంటారు, ఏంటి మరి భయపడిపోతున్నారు ఏంటి పక్కన రండి.
అంటే తెలిసి తెలియక ఏం మాట్లాడినా కొంచెం.
పర్లేదు, ఏం తెలిసినే చెప్పండి, ఇంట్లో ఏం వాడుతున్నారు చెప్పండి.
అలా కాదు, ఇక్కడికి మేము వస్తేప్పటికించి నాకు గ్యాస్ బబుల్ ఉండేది. చాలా ఇబ్బంది పడేదాన్ని. తర్వాత నా ఇంట్లో పనికి నా చెల్లెలు కానీ మా అమ్మలు కానీ నాకు సాయం చేసేవారు. ఇప్పుడు ఎవరి సాయం కూడా నాకు లేదు. నేనే ఉత్సాహంగా తెల్లవారు లెగిసి బట్టలు అవి చేసి చాలా మట్టుగా లెగిసి మా మనవరాలు కూడా హెల్దీగా ఆడి గెంతుంటే, ఏ కొండ నువ్వేనా గెంతును అంటే, నేనే అంటే, ఎందుకంటే నాకు.